తెలుగుదేశం పార్టీ MRPS ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ A P ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ మేరకు శుక్రవారం గోదావరిఖనిలో టీఎన్టీయూసీ కార్యాలయంలో మందకృష్ణ మాదిగ A P ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటగిరి పాపయ్య, MRPS జిల్లా అధ్యక్షులు బచ్చల రజనీకాంత్ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల పోరాటం మాదిగల ఆకాంక్ష నెరవేరిందని, మాదిగ ఉపకులాలకు సమన్యాయం జరుగుతుందని సుప్రీంకోర్టు తీర్పు ద్వారా అర్థమవుతుందని, కేంద్ర ప్రభుత్వ సహకారంతో అన్ని రాజకీయ పార్టీల మద్దతుతో విజయం సాధించడం జరిగిందని తెలియజేస్తూ మందకృష్ణ మాదిగ పోరాటం ఫలించిందని తెలియజేశారు.
డెబ్బై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా మేము మాదిగలంటే మమ్మల్ని చిన్న చూపు చూసినటువంటి సమయంలో అప్పుడు ఎన్టీ రామారావు పార్టీ పెట్టి ఆనాడు అరంధోతీలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పని మమ్మల్ని గుర్తించినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు. మందకృష్ణ మాదిగ అన్నగారు ఈ యొక్క ఉద్యమాన్ని నడిపిస్తూ మనుషులను మనుషుల్లాగా చూస్తలేరు. మా మాదిగలను ఏదైతే అన్నదమ్ములం ఉన్నామో తండ్రి సంపాదించినటువంటి ఆస్తిని అందరం సమభాగంలో పంచుకోవాలని చెప్పని మేము ఒక న్యాయమైన కోరికను పట్టుకొని మందకృష్ణ మాదిగ గారు కులము అని పేరు చెప్పుకుంటానికే భయపడ్డటువంటి సందర్భం లోపట నేను మాదిగ, నా జాతికి అన్యాయం జరుగుతుంది అని చెప్పని ఈ దక్షిణ భారతదేశం లోపల ఆనాడు అక్కడ అంబేద్కర్ ఎట్లయితే ఈ దేశం కోసం దేశ ప్రజల కోసం చేసిండో ఈనాడు మందకృష్ణ అన్న కూడా మాదిగలకే కాకుండా వికలాంగులకు కానీ వితంతులకు కానీ ఏ గవర్నమెంట్లో అయినా కూడా నా జాతి ప్రజలకు ఇది కావాలని కొట్లాడినటువంటి మహా గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ అన్నగారు. మా జాతి కోసం ముప్పై సంవత్సరాలు కూడా ఇలా లేని అతను అన్నము తిన్నా తినకపోయినా పాదయాత్ర చేస్తూ భారతదేశం అంతా తిరిగినటువంటి మహా గొప్ప నాయకుడు. ఇవాళ తన కష్టము ఫలించింది. మా జాతికి ఆయనే మాకు ఒక దేవుడిలాగా ఈరోజు మేము ప్రజలందరం అనుకుంటున్నాము.
గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో దరిదాపు ముప్పై సంవత్సరాలుగా దండోర ఉద్యమం మొక్కవోని దీక్షతోటి ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కుట్రలు చేసినా కానీ మందకృష్ణ మాదిగ గారు మాదిగ జాతికి అన్యాయం జరుగుతుందనే విషయాన్ని పసిగట్టి మాదిగ మరియు ఉపకులాలకు న్యాయం జరగాలంటే ఏబిసిడి వర్గీకరణ ద్వారానే అది సాధ్యమైతే అనే విషయాన్ని గుర్తించి ముప్పై సంవత్సరాల ఉద్యమం నడిపితే నిన్న సుప్రీంకోర్టు ఏదైతే న్యాయం కోసం పోవడం జరిగిందో ఆ న్యాయస్థానంలో, అత్యున్నత న్యాయస్థానంలో మాకు న్యాయం దిశగా కోర్టు తీర్పునియడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా మాదిగ మరియు ఉపకులాల ప్రజలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక రంగాల్లో సమానంగా వాటాలు పంపిణీ జరగాలనే ఒకే ఒక ఆలోచన విధానంతో కృష్ణమాదిగ గారు MRPS ఉద్యమాన్ని నడిపించుకుంటూ ఈ రోజు దాకా రావడం జరిగింది. మందకృష్ణ మాదిగ గారు చేపట్టిన ఉద్యమము నిన్న సుప్రీంకోర్టు ద్వారా న్యాయం గెలిచిందనే విషయాన్ని సప్త సమాజం అర్థం చేసుకోవాల్సిందిగా గుర్తు చేస్తూ.
దరిదాపు మందకృష్ణ మాదిగ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని కట్టుబడి మందకృష్ణ మాదిగ గారి వెంటనే మేము ఆయన అడుగులో అడిగేసి ఏ ఉద్యమ కార్యాచరణ ముందుకు పోతామని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై మా.
ఈ కార్యక్రమంలో నాయకులు ఉప్పులేటి పర్వతాలు, వడ్లూరి శ్రీనివాస్, పులిపాక శ్రీహరి, ఋషిపాక సంతోష్, చిటికల రాజలింగు, కలవల రాజమౌళి, గుండారపు రవి, రాములు, వెలుగొండ నర్సయ్య, అక్షయ్ తదితరులు పాల్గొన్నారు.